శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉగాది తర్వాత మారుతున్నటువంటి కుజగ్రహం అంటే మనకి సుమారుగా ఏప్రిల్ రెండో తారీఖు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో సుమారుగా అరవై నాలుగు రోజుల పాటు ఈ కుజగ్రహం మనకి కర్కాటక రాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సాధారణంగా జాతకుడి మీద గోచారరీత్యా ఎక్కువ ప్రభావాన్ని, ఆదాయ వ్యయాల్ని, అలాగే రుణబాధలు, ఆర్థిక సమస్యలు, బంధువులతో విరోధాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్సు, అలాగే రియల్ ఎస్టేట్లో పెరుగుదల తగ్గుదల, అలాగే వివిధ మార్కెట్లో షేర్ల మీద కూడా ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ మరి మీనరాశిలో ఏర్పడినటువంటి ఈ ఐదు గ్రహాలతో కూడా కోణ దృష్టి కలిగి ఉండడం వల్ల చాలా వరకు ఈ గ్రహాల మధ్య అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజునికి ఏర్పడినటువంటి ఈ కోణ దృష్టి ప్రభావం వల్ల మరి ఇండస్ట్రీలో ఎక్కువగా పారిశ్రామిక రంగం అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా ఒక విధమైనటువంటి అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. దానికి అదనంగా ఈ కుజుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువుతో అర్ధకోణ దృష్టి కలగడం, అదే శుక్రుడితో కోణ దృష్టి కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఈ రాబోయే ఉగాది తర్వాత ఏప్రిల్ మూడో తారీఖు నుంచి జూన్ ఆరో మధ్యలో ఈ సుమారుగా ఈ అరవై నాలుగు రోజుల్లో ఎక్కువగా గృహ పరిశ్రమలు, ఇండస్ట్రీసు, రియల్ ఎస్టేట్ రంగం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఎవరికన్నా ఆర్థిక సమస్యలుంటే వాటి నుంచి బయటపడతారు. వివాహ ప్రయత్నాలు కూడా చాలా వరకు కుజుడే కారణమవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా వివిధ రాశుల మీద ఈ కుజుడి యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్థితి అంటే ఒక విధంగా కుజుడికి అది నీచ స్థితి అయినప్పటికీ కూడా సాధారణంగా మరి కుజుడు ఈ స్థితిలో ఉన్నప్పుడే ఎక్కువగా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే కుజుడు సహజ రాశి చక్రంలో నాలుగవ రాశిలో నీచ ఉండడం అంటే గృహంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అదే దశమ స్థానంలో మకరంలో ఉచ్చులో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఆన్ డ్యూటీలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా భూమికి సంబంధించినటువంటి పనులు, వివాహానికి సంబంధించిన పనులు జరగాలంటే కుజుడు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కుజగ్రహ స్థితి అరవై నాలుగు రోజులు మరి ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి కుజుడు యొక్క కర్కాటక రాశి సంచారం సుమారు అరవై నాలుగు రోజుల్లో వృశ్చిక రాశి వారికి జరగబోయే లాభ నష్టాల కోసం పరిశీలించినప్పుడు కుజుడు రాశ్యాధిపతిగా భాగ్యస్థాన సంచారం అన్నది ఒక విధంగా ఈ రాశి వారికి పుణ్య కార్యక్రమాలు, జరిగిపోయినటువంటి తప్పులు సరిదిద్దుకోవడం, ఇటువంటి విషయాల్లో ఎక్కువ ఆసక్తి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఏదైనా ఒక దూర ప్రాంతంలో ఉన్నత విద్య కానీ ఏదైనా ఉపాధి అవకాశాల కొరకు ఈ గ్రహస్థితి వీళ్ళకి అనుకూలిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే తొమ్మిదిలో ఉన్నటువంటి కుజుడు పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తాడు. అంటే కుజుడు పన్నెండవ స్థానాన్ని వీక్షించినప్పుడు భూములు, స్థిరాస్తులు, అలాగే రుణాలు తీర్చడానికి, వైద్యపరమైన ఖర్చులకి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ కుజుడు చతుర్థ భావాన్ని కూడా అష్టమ దృష్టితో వీక్షించడం వల్ల కంపల్సరీగా జాతకుడు అంటే సుమారుగా ఏప్రిల్ రెండో తారీఖు నుంచి జూన్ ఆరో తారీఖు మధ్యలో ఏదైనా స్థిరాస్తి కొనడానికి చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు ఏదైనా ఒక ఆల్రెడీ నిర్మించిన గృహాన్ని కానీ లేదంటే కొత్త గృహాన్ని కానీ కొనుక్కోవడానికి తగిన ప్రయత్నాలు చేసుకుంటే దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహకారం ధనాధిపతి ఇవ్వడం జరుగుతుంది. అంటే ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు సప్తమ స్థానంలో వృషభ రాశిలో ఉంటూ కర్కాటక రాశి అందున్నటువంటి కుజుడి పైన అర్ధకోణ దృష్టి ఏర్పడడం జరిగింది. సో దీని ప్రభావం వల్ల ఏంటంటే మీకు కుజుడు ద్వారా ఏర్పడినటువంటి ఎటువంటి ఖర్చులకైనా మరి గురువు అందించడం జరుగుద్ది. అది మీ వ్యక్తిగత సేవింగ్స్ వల్ల అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యుల సహకారం వల్ల అవ్వచ్చు, మీ సంతానం యొక్క సహకారం కూడా కావచ్చు, లేదంటే మీ యొక్క పూర్వపుణ్యం వల్ల మీద ఏదైనా గృహ నిర్మాణానికి, లేదంటే వేరే ప్రాంతంలో మారి అక్క ప్రాంతంలో మారి అక్కడ మీరు ఏదైనా ఒక స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి చాలా వరకు ఇది సహకరించడం జరుగుతుంది. అంటే ఇంకా డెప్త్గా మనం ఆలోచిస్తే మన వృశ్చిక రాశి జలతత్వ రాశి, అలాగే మీనంలో ఉన్నటువంటి ఐదు గ్రహాలు, అలాగే కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు, ఈ ఆరు గ్రహాలు కూడా ఈ జలతత్వ రాశిలో ఉండడం వల్ల రాశి యందు ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయో అటువంటి ఫలితాన్ని ఈ గ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు ఈ ప్రభావం వల్ల ఏంటంటే ఈ భాగ్య ప్రభావం వల్ల జాతకుడు చాలా ఉత్సాహంగా గతంలో కన్నా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. ఇక వివాహ సంబంధించిన విషయాల్లో కూడా చాలా వరకు ఈ గ్రహస్థితి మీకు చాలా తర్జన భర్జనల తర్వాత, చాలా ఆలోచనల తర్వాత వివాహ విషయంలో కూడా ఒక నిర్ణయం రావడానికి ఈ గ్రహస్థితి మీకు చెప్తుంది. అంటే సప్తమాధిపతి శుక్రుడు పైన రాస్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మధ్య ఏర్పడినటువంటి కోణ దృష్టి, ఈ కోణ దృష్టి ప్రభావం ఎలా ఉంటుందంటే రెండు శుక్రుడు కుజుడు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఉంటుంది. దానివల్ల వివాహంలో ఏర్పడుతున్నటువంటి ఆటంకాలు ఏమైనా ఉంటే మరి ఆ సమయంలో ఇవి తొలగి వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ కూడా శనిగ్రహ ప్రభావం కుజుడు పైన ఏర్పడినటువంటి ఈ కోణ దృష్టి కూడా ఏదైనా కొత్తగా ఒక ఇండస్ట్రీయో పరిశ్రమో కొత్త ఉద్యోగంలో ప్రవేశించడానికి అనుకూలంగా ఉంటుంది తప్ప ముఖ్యమైనటువంటి వివాహ విషయంలో మాత్రం చాలా ఆలస్యాన్ని కలిగిస్తూ ఉంటాడు. సో ఈ శని భగవానుడు ఎప్పుడు కూడా కర్తవ్యానికి, ఈ వృత్తికి, బాధ్యతలకి సహకరిస్తాడు తప్ప ఈ వివాహ విషయంలో పెద్దగా ఆసక్తి చూపించడానికి ఇష్టపడు. దాంతో అందుకే శని కుజులు ఏ రాశిలో ఎవరి జన్మజాతకంలో కలిసి ఉన్న శని కుజులు వివాహ విషయంలో చాలా ఆలస్యం అవడం, వివాహం పట్ల ఆసక్తి లేకపోవడం, వివాహం జరిగినా కూడా సరైనటువంటి అన్యోన్యత దాంపత్య సుఖం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మరి జాతకులు మిగతా గ్రహాలు అనుకూలంగా ఉంది కాబట్టి ఏదో విధంగా వివాహ ప్రయత్నాలు చేస్తే అటు వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, ఒక ఇంటివాడు అవడానికి అంటే సొంత ఇల్లు కట్టుకొని తర్వాత పెళ్లి చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంది. అయితే కుజుడి యొక్క బలంతో పాటు ఈ గురువు కుజుల మధ్య ఏర్పడిన అర్ధకోణ దృష్టి ప్రభావం కేవలం మే పదిహేను వరకే ఉంటుంది. జూన్ ఆరు వరకు కుజుడు ఉంటాడు. అందుకని మే పదిహేను లోపు ఈ పెళ్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటే చాలా వరకు అది సక్సెస్ అయ్యే అవకాశానికి చాలా వ్యసనాలు ఏర్పడుతున్నా, స్త్రీలకి సరైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, వారికి ఏదో ఒక ప్రాబ్లం రావడం కానీ జరుగుతున్నా, కుటుంబంలో ఎవరూ పని లేకుండా అందరూ నిరుద్యోగులుగా ఉంటూ ఏదో ఒకరి ఆదాయం మీద ఆధారపడుతున్నా, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల ఆ గృహంలో వాస్తు దోషాలు ఉన్నట్టు గమనించవలసి ఉంటుంది. అంటే కేవలం మీరు అద్దింట్లో ఉన్నా ఆ వాస్తు మీ మీద పనిచేస్తుంది. ఒకవేళ మీరు సొంత ఇల్లు ఉన్నా ఆ సొంత ఇంట్లో ఉండకుండా వేరే ఇంట్లో ఉన్నా మీ మీద వాస్తు దోషం అన్నది ఎక్కడికి వెళ్ళినా మీ సొంత గృహం అంటూ ఉంటే, అంటే మీ సొంత గృహం అవ్వచ్చు, మీ తాతగారిది అవ్వచ్చు, తండ్రి గారిది అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చూపుతుంటాయి. కాబట్టి ఎక్కువగా మనకు ఒక సమస్య రెండు మూడు సంవత్సరాలైనా పరిష్కారం అవడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా దాని నుంచి బయటపడలేకపోతున్నాం, గ్రహాలు మారినా దశలు మారినా అదే సమస్య ఉందంటే కంపల్సరిగా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు దోషం ఉన్నట్టుగా భావించి దాన్ని ఏదో విధంగా సరి చేసుకుంటూ కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే హనుమాన్ ఆరాధన కంపల్సరిగా ప్రతి మంగళవారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల టెంపరీగా మీ ఉన్నటువంటి వాస్తు దోషాలు పరిహారం అవుతాయి. అలాగే ఈ రుణ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, నిరుద్యోగ సమస్యలు కూడా చాలా వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామిని కానీ హనుమాన్ కానీ ఆరాధించడం వల్ల పరిహారం అవుతాయి. బట్ ఏదైనా శాశ్వత పరిహారం మాత్రం కంపల్సరీగా ఒక రెండు మూడు సంవత్సరాలుగా ఒకే సమస్య మిమ్మల్ని వేధిస్తుంటే మీ గృహాన్ని కూడా సరి చేసుకొని సరి చేసుకుంటే కేవలం మీరు త్వరలోనే ఆ సమస్యలు సాల్వ్ అవడం అనుభవం రీత్యా కనబడుతుంది. స్వస్తి.